Hi hello, today recipe phool makhana curry అండి. ఇది రైస్లో కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీలో కానీ, రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని అందులో మఖానా వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాణీల్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న టమాటో, అల్లం, దాల్చిన చెక్క, లవంగం, కొద్దిగా జీడిపప్పు, రెండు ఇలాచి, కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా ఉల్లిపాయ వేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పేస్ట్ అనేది ఆనియన్స్లో వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలానే రుచికి సరిపడేంత కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులోనే వన్ గ్లాస్ వాటర్ వేసుకుని మనం వేయించి పెట్టుకున్న మఖానా కూడా వేసుకుని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలండి. ఇలా దగ్గర పడ్డాక అందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఆఫ్ చేసుకుంటే వేడి వేడి మఖానా కర్రీ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.